ఎక్కువ మంది అమ్మమ్మలు తాతయ్యలు కనపడుతున్నారు. సరే, బాధ్యత మీకే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కుటుంబ పెద్ద మీరే, కుటుంబాన్ని నడిపించేది కూడా మీరే. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీ మనవలు మనవరాళ్ళు, మీ కూతుళ్ళు కొడుకులు ఎదిగేటటువంటి శక్తి మీ దగ్గర ఉంది. మీరు చెప్తే మీ కొడుకులు వింటారు, అంటే మీ మనవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనో మీకు ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమవుతుంది. చాలా మంది తల్లిదండ్రులకు అపోహ ఏముంటుందంటే, గవర్నమెంట్ స్కూల్కి పోతే వాళ్ళు సరిగా చెప్పరు, ఏదో పిల్లలు ఊరికే బయట ఆడుకుంటుంటారు, సార్ల పని సార్లు చేసుకుంటుంటారు, వీళ్ళకి చదువు రావట్లేదు అనేది ఒక అపోహ ఉంది. అది కేవలం ఆ అపోహే, నిజం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులల్లా ఏ ప్రభుత్వ బడిలో కూడా సార్లు పిల్లలకు పని చెప్పి వాళ్ళు ఏదో ఒకటి చేసుకునే పరిస్థితులు లేవు. చాలా పోటీ వాతావరణంలో ఒకరికొకరు పిల్లల్ని మంచి ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయడానికి మంచిగా చదువు చెప్తున్నారు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి పాఠశాలలలో. మీ పిల్లలకు అవసరమైనటువంటి పుస్తకాలు, కాపీలు, మధ్యాహ్న భోజనం, రాగి జావా, వారానికి మూడు కోడిగుడ్లు, అరటి పండ్లు. సో ఇవన్నీ ఒక పక్కకు పెట్టేద్దాం. ముందు చదువు విషయానికి వచ్చేసినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థి, ప్రైవేట్ పాఠశాలలో చదివిన విద్యార్థికి ఒక ముఖ్యమైన తేడా ఒకటి ఉంటుంది. ఇంట గెలిచి రచ్చ గెలవాలనే ఒక సామెత మీకు అందరికీ తెలుసు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థి రెండు చోట్ల చాలా సునాయాసంగా గెలుపు సాధిస్తాడు. ఎలాంటి పరిస్థితినైనా తట్టుకోగలుగుతాడు. సో ముఖ్యంగా మేము కేవలం చదివే చెప్పాం. విద్యార్థి కుటుంబంలో కుటుంబ పెద్దలతో ఏ విధంగా మసులుకోవాలి, అమ్మా నాన్నల్ని ఎలా గౌరవించాలి, తాత అమ్మమ్మల్ని ఎలా చూసుకోవాలి, భవిష్యత్తులో మంచి ఉద్యోగ పొజిషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను ఏ విధంగా పోషించాలి, చుట్టాలతో ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఇలాంటి విషయాలు కూడా మేము చెప్తాం. ప్రైవేట్ స్కూల్లో ఈ విషయాలు ఏముండవు, కేవలం చదువు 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 చదువు. వస్తే ర్యాంక్ వస్తుందేమో, ర్యాంక్ వచ్చినోడు వాడు మిమ్మల్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు. అసలు మీకు జ్వరం వచ్చిందన్నా రాడు, మీరు చనిపోయే పరిస్థితి ఉందన్నా చనిపోయిన తర్వాత వస్తాడే. చివరికి అన్ని వడిపించుకొని ఒకే రోజు వచ్చేసి ఇప్పుడు నాకు టైం లేదు, నన్ను డిస్టర్బ్ చేయకు అని అంటాడు మీరు ఫోన్ చేసి. సో అంటే ఆ విధానం అనేది అక్కడ ఆ పిల్లలకు రాదు.
ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలకు ఇవన్నీ తెలుస్తాయి. తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఎంత ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళినా కానీ పడ్డ తర్వాత వాళ్ళను మిమ్మల్ని ఖచ్చితంగా వాళ్ళు దగ్గరుండి జాగ్రత్తగా చూసుకొని సాగుతారు. అంటే అలాంటి మానసికమైన సామర్థ్యాన్ని వాళ్ళలో మేము కల్పిస్తాం. తల్లిదండ్రులు ఇల్లు తిరుగుతుంటే ఏమంటున్నారు, సార్ మీరు నాలుగు గంటలకే వదులుతారు, పిల్లగాడు వస్తాడు, అక్కడ తిరుగుతుండు ఇక్కడ తిరుగుతుండు ఎటు పోతుంది. అవునండి, తిరగకపోతే వారికి తెలుస్తుందా మీరు చెప్పండి? ఎప్పుడు ఇంట్లో కూర్చొని బుక్ పట్టుకుంటే ఆ బుక్ పట్టుకున్న పిల్లగాడిని ఒక్కరోజు షాప్కి వెళ్ళి అరే నాలుగు కోడిగుడ్లు కొనుక్కురమ్మనండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చూడండి, వాడు ఆ రూమ్ లో కూర్చుంటాడు, బయటికి కూడా రాడు. అరే అమ్మమ్మ వచ్చింది రా, తాత వచ్చింది రా, మందలీరా, రారా మాట్లాడరా అని అంటే వాడు రానే రాడు. అదే మన పిల్లగాడైతే తాత చెయ్యి పట్టుకుంటే వదలనే వదలే, తాత ఇప్పుడు రా దుకాణానికి పోదాం, నాకు ఏదైనా కొనిద్దురా, లేకపోతే నాకు బట్టలు కొనిద్దురా, నాకు పెన్ను కావాలి, పెన్సిల్ కావాలి, కాపీ కావాలి, కంపాస్ కావాలి. చూడండి తేడా, చాలా స్పష్టమైన తేడా ఉంటుంది. కాబట్టి మీరు మీ పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ఎన్రోల్మెంట్ పెరుగుద్ది. ఎన్రోల్మెంట్ పెరగడం వల్ల మీకు జరిగే లాభం ఏంది అని అంటే ఇంకా పోటీ వాతావరణంలో ఉపాధ్యాయులు పనిచేస్తారు, ఇంకా బాగా చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా స్కూల్లో నేను రెండు విషయాలు చెప్తాను మీకు. నేను పిల్లల చేత చాలా అంశాలను క్లాస్ రూమ్లో ప్రదర్శింపజేస్తాను. పది మంది వంద మంది ముందు పిల్లలు మాట్లాడేటటువంటి కెపాసిటీ వాళ్ళలో బిల్డప్ చేస్తారు. దానివల్ల పిల్లల్లో మానసిక సామర్థ్యం, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. పెరిగి ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, వీళ్ళంతా మన స్కూల్లో చదివినటువంటి పిల్లలు. చాలా ఎన్ని వీడియోస్ చేసినాం వీళ్ళతోని. ఇదంతా కూడా ఇప్పుడు యూట్యూబ్లో వస్తుంది మీకు. వీళ్ళంతా మీ పిల్లలే, ఎవరో కాదు. మీ పిల్లలు బోర్డు మీద చాలా చక్కగా పాటలు చెప్తారు, చాలా చక్కగా పాటలు పాడతారు. గేమ్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు చాలా చక్కగా ప్రదర్శించగలుగుతారు. ఇక్కడ ఒక చిన్న అమ్మాయి ఉంది చూడండి, స్టోరీ చెప్తున్నాం. మరి స్టోరీ చెప్పే కెపాసిటీ అనేది ఆ బిల్డప్ చేయాలి. సో మన పిల్లలు అలా కాదు, పిలవగానే లేచొస్తారు, ఏది చెప్పమంటే అది చెప్పేస్తారు చాలా సులభంగా. అంత కెపాసిటీ వాళ్ళలో బిల్డప్ అవుతుంది అనమాట. చూడండి ఎంత ధైర్యంగా ఈ అమ్మాయి బోర్డు మీద లెక్కలు చెప్తుంది. ప్రభుత్వ పాఠశాలలను ఉపయోగించుకోండి. సో చిన్న చూపు అసలే చూడొద్దు. పిల్లలలో సామర్థ్యాలు ఖచ్చితంగా మేము బిల్డప్ చేస్తాం. మా మీద నమ్మకం ఉంచండి. ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీ బాబు లేదా పాప చదవడంలో వెనుకబడి ఉన్నట్లయితే, సార్ ఫలానా అంశంలో వీళ్ళకు చదవడం రావట్లేదు అనేది ఒకసారి మీరు వచ్చి చెప్పండి. ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తే తిరుమలగిరిలో చేర్పిస్తారు, సూర్యాపేటలో చేర్పిస్తారు. మీరు సూర్యాపేటకి వెళ్తారా అండి?
వెళ్తే ఆయన ఏం చేశారు తెలుసా? గేట్ బయట ఆపేసి, ఆ మీ బాబు క్లాస్లో ఉన్నాడు, పైన నాలుగో అంతస్తులు ఉన్నాడు, ఆయన దిగిన దాకా నువ్వు అక్కడ ఉండు అని అక్కడే ఆపేశాడు ఆయన. మన దగ్గర అట్లా కాదు, మీరు ధైర్యంగా స్వేచ్ఛగా ఆఫీస్ రూమ్లో కూడా రావచ్చు, స్కూల్ అంతా తిరగవచ్చు, చూడొచ్చు, మీ పిల్లలు క్లాస్ రూమ్లో ఏం చేస్తున్నారో చూడొచ్చు. ఏదో ఒకరిద్దరికి ర్యాంకులు రావచ్చు, వచ్చినంత మాత్రాన అదే చదువు కాదు కదా. వంద మందికి వాళ్ళు చదువు చెప్తే ఒక ఐదు ఆరుగురికి ర్యాంకులు వచ్చినంత మాత్రాన వాళ్ళు చాలా గొప్పగా చెప్పినట్టు కాదు. వంద మంది పాస్ అవ్వాలి, ఆ వంద మందిలో కనీసం ఒక యాభై మందికి మంచి మార్కులు స్కోర్ చేయగలిగినప్పుడు ఆ పాఠశాల సామర్థ్యం అనేది తెలుస్తుంది. ఆ సామర్థ్యం మన ఉపాధ్యాయుల్లో ఉంది. మొన్నటికి మొన్న మీరు చూసారు, మన హై స్కూల్లో చాలా చాలా మంది పిల్లలు ఐదు వందల యాభై, ఐదు వందల అరవై స్కోర్ చేయగలిగారు. ప్రైవేట్ స్కూల్లో కూడా రాలేదు. నేను చాలా మంది పిల్లల్ని చూసిన, ప్రైవేట్ స్కూల్లో అడిగితే ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందలు, నాలుగు వందల తొంభై ఈ మార్కులు చెప్పారు. అంటే ఇక్కడ చదువు వస్తుంది, మార్కులు వస్తున్నాయి, అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి, మంచి శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి మీరు ఎలాంటి సందేహం లేకుండా ధైర్యంగా మీ పిల్లల్ని తీసుకొచ్చి పాఠశాలలో చేర్పించండి. మీరు ఎక్కడ కూర్చుంటారో అక్కడ పది మంది మీ చుట్టూ వస్తారు. కాబట్టి అక్కడ ఒక డిస్కషన్ పెట్టండి, అంటే ఒక చర్చ చేయండి. మీరు ప్రైవేట్ బడి బాగుంటుందా, గవర్నమెంట్ బడి బాగుంటుందా? ఆటోమేటిక్గా నాలుగు నాలుగు రకాల అభిప్రాయాలు చెప్తారు, అప్పుడు మీకే అర్థమైపోతుంది. కాబట్టి ఈ సౌకర్యాలన్నీ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసే బాధ్యత మీదే. మీ బడి మీ బాధ్యత. మా పని ఏంది? చదువు చెప్పడం, పిల్లల్ని బాగు చేయడం. మీరు పిల్లల్ని తోలితేనే మాకు పని ఉంటుంది. మీరు పిల్లల్ని తోలలేదనుకోండి, మా పని ఎక్కడిది? ఒక నిమిషం కూర్చోకుండా చేసే బాధ్యత మీదే. అంటే అంతమంది పిల్లల్ని మీరు బళ్ళల్లో చేర్పించండి. చేర్పిస్తే రోజుకో కొత్త విషయం నేర్చుకుని వస్తారు. నేనైతే అట్లనే చేస్తాను. రోజు ఇంటికాంచి వెళ్ళేటప్పుడు ఈ రోజు పిల్లలకి ఏం చెప్పాలి, ఎందుకంటే క్లాస్ రూమ్ లో పోగానే వాళ్ళు ఊరుకోరు, సార్ ఒక ఈ రోజు ఒక వీడియో చేద్దాం సార్ అంటే. ఎవరో ఒక పిల్లగాడు నేను చెప్తా సార్ ఈ రోజు నా వీడియో రావాలి, నేను బోర్డు మీద చెప్తాను. మరి ఒక కొత్త అంశాన్ని ఆ పిల్లగాని చేత అక్కడ ప్రదర్శింపజేయాలి. ఏదో ఒకటి పాత చింతకాయ పచ్చడిలాగా రోజు చెప్పిందే చేస్తే పిల్లలకు ఇంట్రెస్ట్ ఉండదు, చూసే తల్లిదండ్రులకు ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి ఆ వచ్చేటప్పుడే రోజు ఒక కొత్త అంశం నేర్చుకొని వస్తాను. మీరు ఎక్కువ మంది పిల్లల్ని పంపించారు అనుకోండి, అప్పుడు ఇంకేం చేయాల్సి వస్తుంది? నేను రోజు రెండు మూడు నేర్చుకోవాల్సి వస్తుంది. దాని ద్వారా ఇంకా ఎక్కువ సమాచారాన్ని మీరు సేకరించి ఆ సమాచారాన్ని అంతా మీ పిల్లలకి ఇస్తారు. అప్పుడు బాగా అభివృద్ధి చెందేది మీ పిల్లలు. పేరు మాకు వస్తుంది, మీకు వస్తుంది, మన ఊరికి వస్తుంది.
కాబట్టి మీ పిల్లలందరినీ మన ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి, బలోపేతం చేయండి, సౌకర్యాలను ఉపయోగించుకోండి. మాకున్నటువంటి హెడ్ మాస్టర్ ఆనంద్ మేడం గారు వారి సొంత ఖర్చులతోని పిల్లలందరికీ కాపీలు కొనిస్తామని హామీ ఇచ్చారు. సంవత్సరానికి సరిపడా ఈ సంవత్సరం ఎవరైతే బడిలో చేరుతారో వాళ్ళందరికీ సంవత్సరానికి సరిపడా కాపీలు, పెన్నులు, జియోమెట్రీ బాక్సులు, పెన్సిళ్ళు, ఒక వాటర్ బాటిల్. మేడం గారు వారంలో ఒకసారి అరటిపండు సొంత ఖర్చుతో తీసుకొస్తుంది. పిల్లలను ఆ పిల్లల్లా చూసుకుంటది. నిహారిక అని ఒక అమ్మాయి ఉంది, ఎప్పుడు మేడంతో చాలా దగ్గర ఉంటది. ఇక మేడము ఆ పిలిచి నువ్వు తినమ్మా అంటే తింటది. అంటే చూడండి, మేము పిల్లలకు ఎంత దగ్గర అవుతాం. తినేటప్పుడు పిల్లవాడు తింటుండా లేదా చూస్తాం. ఆ తినేటప్పుడు కూడా తినే విధానం నేర్పుతాం, ఆ వంట గురించి చెప్తాం. దాని ద్వారా పిల్లలకు అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఆలోచించండి, పిల్లలందరినీ మన పాఠశాలలో చేర్పించండి. అందరం కలిసి పాఠశాలను అభివృద్ధి చేద్దాం, మంచి ఆ, విద్యార్థులుగా తయారు చేద్దాం, ఊరికి పాఠశాలకు మంచి పేరు తీసుకొద్దాం. తెలియజేస్తూ thank you sir.